Hello అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి కథ మనస్ఫూర్తిగా హేమంత్ కరిచర్ల గారు రచించారు. ఒకతను మండుటెండలో ఒక నిర్మానుష్య ప్రదేశంలో ఎవరో వెంటాడుతున్నట్లుగా పరుగులాంటి నడకతో వేగంగా ముందుకు వెళ్తున్నాడు. ఇకనైనా ప్రాక్టికల్గా ఆలోచించరా, నీకు నిలకడలేదు, నువ్వు కష్టపడలేవు. You don't have enough experience. We will get back to you soon. We will let you know. నువ్వు చాలా ఎక్కువగా అడుగుతున్నావు. You are talented, but ఎన్నాళ్ళు రైలా? నీకంటూ ఓ క్లారిటీ ఉందా? 3 పుస్తకాలు రాశావు, ఏం ప్రయోజనం? నువ్వు అన్నీ బాగానే రాయొచ్చు, కానీ నీకు పేరు గుర్తింపు వచ్చేసరికి నీకు 40 ఏళ్ళు వస్తాయి. సీరియస్నెస్ లేదురా నీ దగ్గర అసలు. మీ వాళ్ళు చెప్పినట్టు ముందు వేరే ఏదైనా ఉద్యోగం చేసుకోరా. నీకిష్టమైన పనే అయినా కష్టమైతే చెయ్యవు. ఏంటోరా నువ్వేంటో మాకు అర్థం కావట్లా. మీ వాడు ఏం చేస్తున్నాడని అడిగినప్పుడల్లా ఏం చెప్పాలో తెలియక ఏదో ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాడని అబద్ధం చెప్పాల్సొస్తుంది. ఇలా ఎన్నో గొంతులు అతన్ని వెంటాడుతున్నాయి. అతను ఆ వాక్శబ్దాల నుంచి తప్పించుకునేందుకు ప్రయత్నిస్తున్నాడు. పరిగెత్తున్నాడు, మధ్యలో పడిపోతున్నాడు, మళ్ళీ లేచి పరిగెడుతున్నాడు, పడుతున్నాడు, లేస్తున్నాడు. అలా పడుతూ లేస్తూ ముందుకు సాగుతున్నాడు. కానీ ఆ గొంతులు తనని వదిలిపెట్టట్లేదు. ఒళ్ళంతా చెమటలతో తడిసిపోయింది. అలసట వలన అడుగులు తడబడుతున్నాయి. అలా మళ్ళీ తన కాలికి ఓ రాయి అడ్డుపడి పడబోతూ తన ఎదురుగా ఉన్న ఓ చెట్టు కొమ్మ తనని పడనివ్వకుండా ఆపింది. దాంతో నెమ్మదిగా ఆ చెట్టుకు జారపడి ఆ నీడలో కూర్చున్నాడు. అక్కడ ఒక్కచోటే ఎందుకో గాలికి ఊగే కొమ్మలు, ఆ కొమ్మకున్న ఆకుల సవ్వడి తప్ప మరే శబ్దం వినిపించటం లేదు. ఆ చెమటల మధ్య కూడా ఏదో తెలియని దిగులు, బెంగ, బాధ, ఆవేదన, నిరాశ, నిస్పృహలు సుస్పష్టంగా కనిపిస్తున్నాయి అతని ముఖంలో. అంతటి నీడలో కూడా, అలాంటి ఓ ప్రశాంతమైన ప్రదేశంలో కూడా చాలా ఇబ్బందిగా కూర్చున్నాడు. ఎంతో అసహనాన్ని ప్రదర్శిస్తున్నాడు. మనిషి అక్కడే ఉన్నాడు, కానీ అతని మనసు అక్కడలేదు. ఏటో శూన్యంలోకి చూస్తూ ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. అతని ఆలోచనల పరంపర ఈ విధంగా కొనసాగుతుంది. నేను రాసే ప్రతి వాక్యంలో ఎంతో పరిపక్వత ప్రతిబింబిస్తుంది. అలాంటిది నాలో పరిపక్వత లోపిస్తుందంటారు. ప్రాక్టికల్గా ఆలోచించే నాకు ప్రాణమైన సినిమా ఫీల్డ్ని వద్దనుకొని ఉద్యోగాలను వెతుక్కుంటూ వెనక్కొచ్చింది. అలా కాకుండా తెగించి ముందుకెళ్ళుంటే అయితే కనీసంలో కనీసం ఒకటో రెండో సినిమాలకు పనిచేసి తర్వాత సినిమాలకు ప్లాన్ చేసుకుంటూ అక్కడే ఎక్కడో ఉండేవాడిని, లేదా ఎటూ కాకుండా అన్నా పోయేవాడిని. అలా జరుగుద్దేమో అనే భయంతోనే కదా తిరిగొచ్చేశాను. అయినా నాలాగా మెత్తగా ఉండే మనుషులు అక్కడ అంత సులువుగా రాణించలేరు.
ఆ విషయం నాకు కొద్ది రోజులకే బోధపడింది. వచ్చేశాను. ఇది ఎన్నిసార్లు చెప్పినా అర్థం చేసుకోకుండా ఇష్టమైందని వెళ్ళావు, మళ్ళీ నువ్వే ఉండకుండా తిరిగొచ్చేశావు అంటారు. మనిషినైతే వచ్చేసా గాని మనసులో ఏమాత్రం మార్పు రాలేదు. సిగరెట్కో మందుకో అలవాటు పడ్డవాడిని వాటిని ఎలా మానుకోలేడో నేను కూడా నా కళాన్ని రాతల్ని వదలలేకపోయాను. దానికి తోడు ఎందుకో ఈ సాఫ్ట్వేర్ జాబ్స్ అంటే ముందు నుండి ఇష్టం లేదు. ఆ తర్వాత ఎన్నిసార్లు ఏదైనా నేర్చుకుందామని ప్రయత్నించినా బుర్రకెక్కేది కాదు. ఎందుకంటే నేను ఎప్పుడూ చివరిదాకా మనసు పెట్టలేదు కాబట్టి. అందుకే ఈ ఆశను చంపుకోలేక ఈ కంటెంట్ రైటింగ్ జాబ్స్ని వెతుక్కుంటూ వెళ్ళాను. నాకేం తెలుసు ఇక్కడ వీళ్ళు కూడా నా ప్రతిభను వాడుకొని నెల చివర్లో నాకు ముష్టి వేస్తారని, ఈ దునియాలో నేను తప్ప అందరూ డబ్బుకే ఎక్కువ విలువిస్తారని నాకు తర్వాత అర్థమైంది. అంతే, నాలా ఇంకొంతమంది ఉండుంటారేమో కానీ నాకు ఇప్పటి వరకు ఎదురుపడలేదు. ప్రతి ఒక్కడు నాతో నానా రాతులు రాయించుకొని ఇంతిస్తా ఇంతే ఇస్తా అని బేరమాడేవాళ్లే. నేనే పిచ్చిమాలోకాన్ని వాస్తవాలు గ్రహించి నాకింత కావాలి అని డిమాండ్ చేస్తుంటే అప్పటిదాకా ఆహా ఓహో అనేవాళ్లే నా దగ్గర అది తక్కువైంది ఇది తక్కువైందని వంకలు పెట్టటం, నేను కాదు కూడదు అంటే వాళ్ళింకా నన్ను వదిలేసి నా తర్వాత నాలాంటి బకరాకు ఎరవేసి తక్కువకి వాడిని తీసుకోవటం ఇదే సాగుతుంది. కంపెనీల యాజమాన్యాలు ఇలా ప్రవర్తిస్తుంటే నేనేం చేసేది? ఒకచోట డబ్బులు సరిగ్గా రావటం లేదని నచ్చని ఉద్యోగం చెయ్యాలంటే 20 ఏళ్ళు కష్టపడింది ఎందుకు? మిగతా 30 ఏళ్ళు కూడా మనసు చంపుకొని బ్రతకటానికా? అంతే, పరువు కోసం మంచి ఉద్యోగం ఉంటే మంచి ఇంటి పిల్ల వస్తుందని ఇలా పల్చని కారణాల కోసం మనసుకు విరుద్ధంగా ఎలా బ్రతికేది? నేను అందరిలా డబ్బు వెనక ఆ డబ్బు వల్ల వచ్చే కృత్రిమ సంతోషాలు, సౌకర్యాలు, సుఖాల వెంట పరిగెత్తలేను. నాకు చేత కాదు, నా వల్ల కాదు. నా దృష్టిలో సంతోషానికి మించిన ఐశ్వర్యం, సంతృప్తికి మించిన సౌకర్యం మరొకటి లేవు. అలాగే ముందు నుండి రైటింగ్ లేదా టీచింగ్ ఈ రెంటికే నా ప్రాధాన్యత. ఒక్కోసారి మీ మనసు కష్టపెట్టడం ఇష్టం లేక మధ్యలో రకరకాల కోర్సులు నేర్చుకోవటానికి ప్రయత్నించాను. కానీ నేను సవ్యంగా నేర్చుకోలేక మధ్యలో వదిలేసేవాడిని. మళ్ళీ కంటెంట్ రైటింగ్ జాబ్ చూసుకునేవాడిని. ఏ రోజు నేను పట్టిన కలం వదల్లేదు. ఈ రోజుకి ఏదైనా స్కూల్ బస్ లేదా కాలేజ్ బస్ చూస్తే వెళ్ళి టీచింగ్ చేయాలి అనుకుంటాను. అంతే, నా ఆలోచనలు ఎలాంటి మార్పు లేదు.
4.5 సంవత్సరాలుగా. మరి ఎందుకని నాకు నిలకడలేదు, నాకు నిలకడలేదు అంటున్నారు? నాకు అర్థం కావట్లేదు. అది పక్కన పెడితే కష్టపడలేను అంటారు. ఒక సంవత్సర కాలంలో 3 పుస్తకాలు రాశాను. అవి చిన్నవే కావచ్చు, కానీ బోల్డంత ఆలోచించాలి. అప్పట్లో ఆఫీస్ అయిపోయాక ట్రాఫిక్లో కిక్కిరుసుకుపోయిన బస్సులలో ఎక్కి నలిగిపోతూ 40 నిమిషాల ప్రయాణం చేసి రూమ్కి చేరుకునేసరికి 8, 8:30 అయ్యేది. అప్పుడు స్నానం చేసి భోజనం చేసి రూమ్లో మిగతా వాళ్ళు చేసే గందరగోళానికి దృష్టి కేంద్రీకరించలేక వాళ్ళు పడుకునే వరకు ఆగి వాళ్ళు పడుకున్నాక 11:30 ప్రాంతంలో రాయటం మొదలుపెట్టి అర్ధరాత్రి 2, 2:30 వరకు కథ రాసుకొని ఆ టైంకి పడుకొని మళ్ళీ ఉదయమే లేచి రెడీ అయ్యి టిఫిన్ చేసి ఆఫీస్కి బయలుదేరేవాడిని. ఏ రోజు ఆఫీస్కి లేటుగా వెళ్ళలేదు. ఇలాగే పూర్తి చేశా ఆ 3 పుస్తకాలు. దీన్నేమంటారు? కష్టం కాదా? శారీరక కష్టమే కాదు, మానసిక కష్టం కూడా. ఇవన్నీ మీకు తెలీదు, వచ్చి చూడనూ లేదు, కానీ కష్టపడలేవు అనేస్తారు చాలా సింపుల్గా. జీతం కాస్త ఎక్కువగా కనపడే ఉద్యోగాలకు అప్లై చేస్తే సరిపడా అనుభవం లేదని కనీసం నన్ను పరీక్షించను కూడా పరీక్షించకుండానే రిజెక్ట్ చేస్తారు. అసలు అవకాశాలు ఇవ్వకుండా అనుభవం ఎలా వస్తుంది? పోనీ అనుభవం లేకుంటే ప్రతిభ ఉంది కదా, బోల్దంటా ప్రేమ ఉంది కదా, నాకు దాని మీద ఇచ్చి చూడొచ్చు కదా. ప్యాషన్ కన్నా ఎక్స్పీరియన్స్ మిన్నా అంటారు. ఎన్నో కంపెనీలకు కాళ్ళు అరిగేలా తిరిగా. నా కష్టం నాన్న మహానగరంలో గైడ్ చేసిన గూగుల్ మ్యాప్స్కి తెలుసు. ఇదంతా తెలియదు కానీ మీ ఇంట్లో వాళ్ళు చెప్పింది వినొచ్చు కదా, వేరే జాబ్ చేయొచ్చు కదా, ఇంకా ఖాళీగానే ఉన్నావా, ఇలాంటి పిచ్చి పిచ్చి వాక్యాలు చేస్తారు. అసలు నా సొంత మనుషుల కన్నా వీళ్ళ బాధ ఎక్కువైపోతుంది. అసలు ఎదుటి వ్యక్తి ఎంత బాధపడుతున్నారనేది వీళ్ళకి అనవసరం. ఇన్ని అవమానాలు, దెప్పి పొడుపులు, హేళన మాటలు, వెక్కిరింపుల మధ్య కూడా నా కళాన్ని పట్టుకొని వేలాడుతున్నా అంటే నాకదంటే ఎంత ప్రేమో, మిగతా ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు లాంటివంటే ఎంత చిరాకు అర్థం చేసుకోండి. నీకు సీరియస్నెస్ లేదు, క్లారిటీ లేదు, నువ్వేంటో అర్థం కావట్లేదు అంటే ఎలా? నాకు క్లారిటీ, సీరియస్నెస్ రెండూ ఉండబట్టే ఎన్నొస్తున్నా నా మనసు చెప్పే మాట మీదే నేను నిలబడి ఉన్నాను. ఎన్ని గందరగోళాల మధ్య పడిపోయి నా మనసుకెంతో దగ్గరైన అతి కొంతమంది నా స్నేహితులతో కూడా నేను సరిగ్గా మాట్లాడటం మానేశాను. దాంతో వాళ్ళు కూడా వీడు ఇదివరకులా మాట్లాడట్లేదు, ఎప్పుడు ఎక్కడికి పిలిచినా రాడు అని తీర్మానించేసుకున్నారు.
కానీ నాకు మనసులో వెళ్ళాలని ఉంటుంది, వాళ్ళతో గడపాలని ఉంటుంది. కానీ ప్రతిసారి ఏవేవో అడ్డంకులు. ఒక్కోసారి మనసు బాగోదు. కానీ ఎప్పటికీ వాళ్ళంటే ఆ ఇష్టం, ప్రేమ ఉంటాయని చాలాసార్లు చెప్పాలనుకుంటాను. కానీ నాకున్న జబ్బు ఏంటంటే, నేను ఏదైనా కాగితం మీద అక్షరాల ద్వారా చెప్పినంత ఇదిగా నేరుగా నా భావాలను ఓ మనిషికి వ్యక్తపరచలేను. అసలు నాకు ఈ రోజుకి సరిగ్గా మాట్లాడటం రాదు. దాంతో వాళ్ళతో కూడా నాకు దూరం పెరుగుతూ వస్తుంది. ఇలా 1.25 లక్ష ఆలోచనలతో సతమతమయ్యే మనసు నాది. ఎన్నోసార్లు ఎవరికైనా ఇవన్నీ చెప్పుకోవాలని చూశాను. కానీ ప్రతిదీ చెప్పుకోలేకపోయేవాడిని. ఎందుకో నాకు తెలీదు. కానీ ఈ బరువుని నేనొక్కడే మొయ్యలేకపోతున్నాను. ఇంత పెద్ద ప్రపంచంలో నేనొక్కడనే ఉన్నానేమో అనే భావన, శ్రమకు తగ్గ జీతాన్నిచ్చే నాకు నచ్చే ఉద్యోగం, నన్ను నన్నుగా అభిమానించే నా చుట్టూ ఓ నలుగురు మనుషులు, రేపటి రోజున నాకంటూ ఓ రచయితగా ఓ చిన్న గుర్తింపు తప్ప నేను పెద్దగా ఏమీ కోరుకోవటం లేదు. అలాంటి సందర్భం ఇప్పటి వరకు జీవితంలో ఒక్కటి కూడా ఎదురవ్వలేదు. అయినా కూడా ఏదో మొండిగా ముందుకు వెళ్తుంటే ఇలా రకరకాల మాటలతో శతకోటి శూలాలే నన్ను పొడుస్తుంటే ఎట్లా నా ప్రయాణాన్ని సాగించేది? ఎలా ముందుకు వెళ్ళను, ఎలా అని ఆలోచనలు లోతుల్లో కూరుకుపోయి అతను కూర్చుని ఉంటే, ఇంతలో అక్కడికి వచ్చిన ఓ పిల్లాడు ఆ చెట్టుకున్న పండుకి గురి చూసి ఓ రాయి విసురుతాడు. ఆ రాయి సరిగ్గా ఆ పండుకి తగిలి అది ఖచ్చితంగా ఆ వ్యక్తి పక్కన పడుతుంది. ఆ శబ్దానికి అతను మళ్ళీ ఆలోచనలో నుండి తేరుకొని ఈ ప్రపంచంలోకి వస్తాడు. అప్పుడు తను చూస్తుండగానే ఆ పిల్లాడు ఇంకో రాయితో ఇంకో పండును కొట్టి ఆ రెండు పళ్ళను తీసుకొని పోతాడు. అప్పుడు అక్కడికి వచ్చి అంతసేపు గడిచాక ఆ చెట్టును పరిశీలనగా చూస్తాడు. అది చాలా పెద్దది, ఎంతో లావుగా దృఢంగా ఉంది. అంతేకాదు దాని వేర్లు కొమ్మలు చాలా విస్తీర్ణంగా విస్తరించి ఉన్నాయి. చెట్టు కొమ్మలు కొన్ని ఎవరో నరికేసినట్టుగా కనిపించింది. కాసిన కాయలు కూడా చాలా వరకు అందరూ కోసేసినట్టున్నారు. ఇంకా అక్కడక్కడ కొన్నే మిగిలాయి. ఇంకా కొన్ని పక్షులు గూళ్ళు కట్టుకొని నివాసం ఉంటున్నాయి. ఇలా కొమ్మలు నరికేసినా ఎవరెన్ని పళ్ళు కోసుకొని పోయినా అది అలానే గంభీరంగా నిలబడటం చూసి అతనికి ఆశ్చర్యం వేసింది. మనలానే దీనికి ప్రాణముంది, అయినా ఇది దేనికి చెల్లించటం లేదు. పైగా ఇలాంటి ఓ నిర్మానుష్య ప్రదేశంలో ఏ తోడు లేకపోయినా దర్జాగా హుందాగా బ్రతికేస్తుంది అని మనసులో అనుకున్నాడు. మళ్ళీ ఒక్కసారిగా తన బాధలన్నీ గుర్తుకొచ్చాయి. కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగాయి. ఇక దుఃఖమాగలేదు. వెంటనే ఆ చెట్టుని గట్టిగా పట్టుకుని ఏడ్చేశాడు.
తన మనసులో ఉన్న భారాన్ని అంతా దించుకున్నాడు. అప్పుడు గాలికి తన భుజం మీదుగా ఉన్న ఒక కొమ్మ ఊగటంతో ఆ కొమ్మకున్న ఆకులు తన వీపును నిమిరాయి. మనసు తేలికపడటంతో కళ్ళు తుడుచుకొని ఆ చెట్టుకి తన కళ్ళతోనే వీడుకోలు చెబుతూ వెనుతిరిగి తానొచ్చిన దారినే బయలుదేరాడు. మళ్ళీ తనకు ఆ గొంతులు వినపడటం మొదలైంది. కానీ వాటిని లెక్క చేయకుండా తను ముందుకు సాగాడు. ఇదండి ఇవాల్టి మన కథ. మనం ఏం పని చేసినా మనల్ని ఎంచేవాళ్ళు తుంచేవాళ్ళు చాలామందే ఉంటారు. ఒకళ్ళు మంచి అంటారు, ఒకళ్ళు కాదు అంటారు. ఒకరికి మంచి అనిపించింది, ఇంకొకరు కాదంటారు. కాబట్టి వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు పట్టించుకోకుండా మీకు అనిపించింది, మీరు కరెక్ట్ అనుకున్నది, ఎవరికి ఎలాంటి నష్టం కలగంది, ముఖ్యంగా మీ మనసుకు నచ్చేది చేసుకుంటూ పోవటమే. వాళ్ళని వీళ్ళని పట్టించుకుంటూ ఉంటే ఉన్న ఈ ఒక్క జీవితంలో ఏమీ అనుభవించలేము. అలా అని సొసైటీకి భయపడద్దనో లేకపోతే సొసైటీ గురించి ఆలోచించద్దనో కాదు. సొసైటీ గురించి ఆలోచించాలి. తప్పు చేయాలి అంటే సొసైటీ గురించి భయపడాలి కూడా. కానీ ఒక మంచి పని, మనకు నచ్చిన పని, మన జీవితానికి ఆనందించే పని, అది మంచిదైనప్పుడు సొసైటీ గురించి ఆలోచించి మిమ్మల్ని మీరు బాధ పెట్టుకొని అక్కడితో ఆగిపోవక్కర్లేదు. ఉన్న ఒక్క జీవితాన్ని అనుభవించటం చాలా అవసరం. ఇదండి ఇవాల్టి మన కథ. కథ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. అలానే మరిన్ని మంచి మంచి కథలు మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి. ఎవరైనా మిస్ అయితే ఒక్కసారి చూసేయండి. Stay tune, bye bye, thank you.